వరిదిల్లునమ్మా.
రాత్రి వచ్చారండి మీరు?
అమ్మా రాత్రి అది తిరిగామరా, ఇవాళ దగ్గరికి వచ్చాం.
రాత్రి వచ్చారా? ఆ. ఆ.
డబ్బులు కలుగునమ్మా, భాగ్యంబు కలుగా, కోరి పుత్రలాభంబు కలిగి కొడుకులే కలుగా. దోమ దొడ్డు కోరును, వీగ పుండు కోరును, జంగమయ్యా దివన కోరును, బటరాజు పెండ్లి కోరును, సాగల పుల్లు కోరును, దొంగవాడు చీకట కోరును, కాముటి కరువు కోరును, బ్రాహ్మణ తద్దినము కోరును, ఆడబిడ్డ పుట్టిల్లి సుఖము కోరునమ్మా. మీ ఇల్లు వరిదల్లో మీరెవరి జిల్లా మీ కన్న బిడ్డలక నిండ నూరేళ్ళోయి. ఈరన్న బాబు పూజ ఇల్లెవరిదిల్లో, ఒక ఇల్లును బట్టి 10 ఇళ్ళు కట్టాలి, 10 ఇళ్ళ కాడ మాకు 10 ధర్మాలు దొరకాలని జీవించేది మన జంగాలమమ్మ, పాడించే ఫలము జంగాలము తల్లోయి. వస్తున్న కట్టాలు వైతలుగునమ్మా, చేసున పుణ్యాలు కాపాడునమ్మా. ఆ ఈరన్న బాబు ఎల్లకాలంబు మీకు కాపాడు తల్లి. రండి అమ్మా, రండి రండి, ఇంకా దేవతలు దీవిస్తాను రండి.
గ్యాస్ బండి అయిపోతాడు, గ్యాస్ బండి తేవాలండి మళ్ళీ.
అమ్మా చెల్లె, చెల్లెమ్మా, మరి ముగ్గురు వచ్చాము.
ఉమ్.
ఇలాదా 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 సూట్ పెట్టిస్తే శుభ్రంగా తాగి మిమ్మల్ని శుభ్రంగా దీవించి వెళ్తాం.
ఉమ్, చెప్పండి. ఉమ్. ఉమ్. ఇవాళ రోజు పాలు తెచ్చి మరి ఈ రోజు తేలేదు చూసారా?
అదే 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 అదే
కాకపోతే ఒక మనిషికి పెట్టించేస్తాను, ఇద్దరికి ఎలాగోలా సరిపెట్టించేస్తాను. మీ ఇద్దరికైనా
పోనీ
ఇద్దరికి పెట్టమంటే పెట్టిస్తాను.
పోనీ ఇద్దరు ముగ్గురు చదువు తాగుతావాలే, కొన్ని నీళ్ళు ఎక్కువైతే.
కొన్ని నీళ్ళు ఎక్కువైనా
నీళ్ళు ఎక్కువ వేసినా పర్లేదమ్మా.
కూర్చోండి, అయితే టీ పెట్టేస్తాను.
చెప్పండి మరి పేరు చెప్పండి.
అదిగోండి, ఉండండి
పేరు చెప్పండి దీవెంత మీకు
దీవెంత ఉందా?
మరి నేను టీ పెట్టుకొచ్చేస్తాను, ఈ లోపల దీవిందరు కానీ.
దయా దా ఎర్ర
బోల్డ్ మంది ఫోటో తీసుకో.
పొడి
రాత్రి 12ంటికి లేకట్లేదండి ఎవరన్నా అసలు.
12 అవుతుంది లేకరండి.
లేకట్లేదండి,
అందుగురించండి కొంచెం పోతే లెగుతలేదండి జనం.
లేకట్లేదు లేకట్లేదు అసలు.
తెల్లవారు లెగితే కదా ఎవరు తలుపులు వేసుకుంటున్నారండి.
అందులోకినండి ఫ్యాన్ ఓర్లు అవి వినపడతలేదండి.
ఫ్యాన్ ఒకటి, తలుపులు ఒకటి, అద్దాలు బిగించేస్తానండి. చేసేదా మనుషులు రావట్లేదు.
వినపడతలేదు.
ఇదిగోండి, శివరాత్రి రావాల్సింది, సంక్రాంతి రావాల్సింది, సంక్రాంతి కూడా రావట్లేదు.
అదే అంటున్నాను, శివరాత్రికి మాఘమాసంలో వస్తారు కదా.
మానేద్దాం అనుకున్నాను మొత్తానికి ఇప్పుడు. ఎందుకని కాట్రేపల్లి గుమ్మిపల్లి ఇవన్నీ ఆగిపోయినాయండి.
మాఘమాసంలో వస్తారు ఏంటి?
అంత గొడవ ఇంకా రావడం మానేస్తానంటే వద్దు, మానేద్దండి బాబు, రాండి బాబు, మీరు తిరగకపోతే బాగోదు, గంట సింక్ కట్టుకుని జంగమే తిరగకపోతే నైట్ కుదరదు, అలాగే ఏదో
రావాలండి సంవత్సరానికి ఒకసారి.
కంపల్సరీ అండి.
తిరగండి.
ఏమైనా కావాలంటున్నావు?
నా పేరు భవాని.
భవాని.
మా పెద్ద అబ్బాయి పేరు తేజ.
చెబుతాను.
మా కోడల పేరు మైథిలండి.
చెబుతాను.
మా చిన్న అబ్బాయి పేరు చందు.
నీ పేరు?
భవాని.
భవాని. ఇంటి పేరు?
గుండాబత్తుల.
పిల్లవరా?
గుండాబత్తులు.
గుండాబత్తుల.
గుండాబత్తుల.
గుండాబత్తుల. అరే మాదేవి మాదేవి శివదేవి మాదేవి హరహర మాదేవి గుండాబత్తులు కనుక భవానీ గారు ఇచ్చిన ధర్మాలు ఇచ్చిన దానాలు ఆరణ తమ్ములు వారక చెల్లెళ్ళు జయంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. అన్న తమ్ములు కనుక అంశమంతులయ్యి, తండ్రి కొడుకులు కనుక ధర్మరాజులయ్యి, నాకిచ్చ దానాలు నాకిచ్చ ధర్మాలు దేవుళ్ళగా పాడి దేవతలుగా పాడి దేవత దేవతలు వారులుగా పాడి. పెద్దపై పేరు తేజీ గారి పాలు గారి పేరు మైథిల.
తేజ అండి. మైథిలండి.
తేజీ గారైనా మైథిలా గారైనా ఇచ్చిన ధర్మాలు ఇచ్చిన దానాలు ఆరణ తమ్ములు వారక చెల్లెళ్ళు జయ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. అన్న తమ్ములు కనుక అంశమంతులయ్యి, తండ్రి కొడుకులు కనుక ధర్మరాజులయ్యి, మాకిచ్చ దానాలు మాకిచ్చ ధర్మాలు దేవుళ్ళు కాపాడి దేవతలు కాపాడి ఏ దేవుడు కాపాడి పట్టిన వీరన్న కాపాడుతుండాలి. పెద్దబ్బాయి చిన్నబ్బాయి చందు చందు కనకాను ఇచ్చిన ధర్మాలు ఇచ్చిన దానాలు ఆరణ తమ్ములు ఆరక చెల్లెళ్ళు జయంగా ఉండాలి, సుఖంగా ఉండాలి.
చందు అండి. చందు.
అన్న తమ్ములు కనుక అంశమంతులయ్యి, తండ్రి కొడుకులు కనుక ధర్మరాజులయ్యి, నాకిచ్చ దానాలు నాకిచ్చ ధర్మాలు దేవుళ్ళు కాపాడి దేవతలు కాపాడి ఏ దేవుడు కాపాడి పరిగె వీరన్న భరతల మల్లయ్య బొమ్మరు గోసాలు తల్లిదండ్రి భోగయ్య రాజమండ్రి సోమలమ్మ రాకుల మామ రాళ్ళ సుబ్బమ్మ ఏలూరు పాపమ్మ యాగిరి కొండమ్మ బలివడ దుర్గమ్మ భీమవరం మావిడమ్మ పాలకొల్లు పట్లమ్మ కాదుల పేవలమ్మ సకవజీరులోని దేశలమ్మ తల్లి నరసాపురంలోని కొండాలమ్మ తల్లి లక్ష్మీపురంలోని గోగులమ్మ తల్లి పీతల జాజిలమ్మ తల్లి ఏమిల్దేవిలోని మారమ్మ తల్లి దీప తిప్పలోని పోచమ్మ తల్లి అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి గుర్రాల రక్కమ్మ అక్కలమ్మ తల్లి చిత్రపల్లిలోని మల్లాలమ్మ తల్లి బోడపల్లిలోని నూకాలమ్మ తల్లి కాపాడుతుండాలి. వచ్చిన కట్టాలు వైతొలుగుతుండాలి. ఇంటికని విరతోలి పైగన పాపతోలి విరతల కోళ్ళతోలి నరసూపు మారి చిన్నబ్బాయి గారు వివాహం కనుక జరగాలి అంటారు. పట్టింది బంగారం మోసింది ముచ్చులాభం కలిగి ఆ శరీర సాయిబాబు వారంట కాపాడి శుభోజయం కావద్దు.
మరీ దేవతలు
సకల జనులు చల్లగా ఉండాలి.
సకల దేవతలు మీకు తోడుగా ఉండి
శుభం శుభం
పట్టిసీమ వీరన్న గారు వీరన్న బాబులు కూడా
కాపాడి జయం జయం కలగాలి.
మరీ జయం, మరీ జయం అమ్మా.
మళ్ళీ మేము వచ్చేటప్పుడు కళ్యాణం చేసుకొని కలకల ఆడతా సంతోషంగా ఉండాలి నువ్వు. ఇందా తర్వాత నువ్వు మాత్రం ఆమె ఆమె.
కంపల్సరీ.
తర్వాత విషయం ఏంటంటే ఆవును తన్నొద్దు, పావును కొట్టొద్దు, ఆమె ఆమె తనొద్దు, లేని అలవాట్లు మాత్రం నేర్చుకోకు. జాగ్రత్తగా శుభ్రంగా ఉండు, వంశకర్త అవుతావు. ఇంటికి లక్ష్యం కల నువ్వు తీసుకురావాలి, ఇంటికి మీటింగ్ చెయ్యాలి. అయ్యా చెప్పారు తాతయ్య గారు అని చెప్పిన జ్ఞాపకం ఉంచుకో ఉండాలి. వెళ్తానమ్మా. దీనికి బూడిద గుమ్మడి కూడా కట్టాలి.
బూడిద గుమ్మడికాయ అండి.
బూడిద గుమ్మడికాయ కట్టకపోయినా ఈ గుమ్మానికి, ఈ తంబారికి ఒక కేజీ పటికి, ఓ పావు కేజీ నవధాన్యాలు, అందులో ఓ లక్ష్మీ ముద్ర ఒకటి ఉంటుంది.
ఆ, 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 ఆ,
ఆ ముద్రగా సంపాదించి ఎర్రగుడ్డకు మూట కట్టి గుమ్మాన్ని కట్టిన వెంటనే మీకు కొన్ని పనులు పూర్తవుతాయి. ఇక్కడ కానీ లేకపోతే ఈ విధంగా దీనికి కట్టాలి.
ఆ. సరే అండి, సరే.
కట్టు రోజున ఏంటి బూడిద గుమ్మడికాయ పటికి
ఏం కట్టుకుంటారు? బూడిద గుమ్మడికాయ.
పట్టుకండి.
పటికి పావు కేజీ నవధాన్యాలు కడితే సరిపోతుంది.
ఆ.
సరే అండి, సరే.
ఇది మరి.